Hi friends, hello everyone, welcome to my channel. చిన్న వీడియో క్లిప్ అండి. వర్షం పడేటప్పుడు మా పిల్లలైతే చేసే అల్లరి, నాకైతే చిన్న చిన్న విషయాలు, మన చిన్నప్పుడు జరిగే విషయాలు మీలో ఎంతమందికి గుర్తొస్తాయో లేదో కానీ మా పిల్లలు చేసేటప్పుడు అల్లరి నాకైతే చాలా విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడైతే మా పిల్లలు మా గచ్చు మీద వాటర్ అనమాట డౌన్ ఉండడం వల్ల ఉండిపోతుంది అనమాట వర్షం పడేటప్పుడు. అందులో కాగిత పడవలని తయారు చేసి వదులుతున్నాడు అనమాట. ఇదిగోండి, ఈ వీడియో సెల్ఫ్గా వాడే తీసుకుని వాడే విడిచిపెడుతున్నాడు చూసారా. ఈ వీడియో మీతో షేర్ చేద్దాం అనిపించి, చూపిద్దాం అనిపించి నేనైతే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. మీలో ఎంతమంది మీ చిన్నప్పుడు ఇలా కాగితపు పడవలతో ఇలా వాటర్లో ఆడుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా చిన్నప్పుడు మేమైతే ఆడుకున్నామండి ఇలాగే. ఇదిగోండి, ఇలా వర్షపు నీటిలో నించొని ఇలా విడిచిపెడుతూ, ఇంకా అప్పుడైతే ఇలా ఈ గచ్చు మీద ఇప్పుడు కానీ మాకైతే మా చిన్నప్పుడైతే చెరువుల్లాగా గుంతల్లాగా ఉండేవన్నమాట. అందులో విడిచిపెట్టేవాళ్ళం అనమాట. తర్వాత అయితే మా పిల్లలైతే ఈ వాటర్ని అయితే ఇలా వదిలి వదిలారనమాట. ఏంటి ఎలా వస్తున్నాయా వాటర్ అని చూసాను నేను కూడా. చాలా అసలు కొండల మించి వాటర్ పడుతుంటే ఎలా ఉంటుందో, మా మెట్ల మించి అయితే వాటర్ అయితే పెద్ద పెద్ద వాటర్ అయితే వచ్చిందనమాట. తీరా మేడపైకి వెళ్ళి చూసేసరికి మేడపైన చెత్త అడ్డేసి ఉండిపోయిందనమాట. సింక్ సింక్ దగ్గర చెత్తలా చిన్న చెత్త ఉండిపోవడం వల్ల వాటర్ అంతా స్టోర్ అయిపోయింది. వాటిని వీళ్ళనమాట ఈ విధంగా తోస్తున్నారన్నమాట. కానీ ఒక్కొక్కసారి వెళ్ళి వీళ్ళే వాటర్ వెళ్ళకుండా కూడా అడ్డుకుంటా అడ్డుగా ఏదైనా చెత్తను వేస్తూ ఉంటారు. కానీ ఈసారి అయితే మాత్రం ఆ దానంతటా అదే స్టోర్ అయిపోయిందనమాట. వాటర్ వాటర్తో ఆడుకుంటున్నారనమాట. వర్షం పడితే వీళ్ళు ఈ విధంగా ఎన్నో రకాల వేషాలు అనే అన్ని వేషాలు వేస్తారనమాట. అండ్ నేనైతే ఇప్పుడు వీళ్ళ కోసం పాప్కార్న్ అయితే రెడీ చేశాను. వర్షం పడుతుంది కదా, ఇంటి దగ్గరే ఉన్నారు, కూలింగ్గా ఉంది కదా, వేడివేడిగా రోజు ఏం పకోడీ వేస్తాం చెప్పండి. అందుకనే ఈరోజు అయితే నేను పాప్కార్న్ అయితే రెడీ చేశాను అనమాట పిల్లల కోసం. ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసాను. ఒకటి రెండు గింజలు పేలుతాయి అనమాట. అలా పేలేటప్పుడు మనం మూత పెట్టేసి వదిలేస్తే మనకి మొత్తం పేలిపోతాయి. ఈ విధంగా మొత్తాన్ని పేల్చేసిన తర్వాత నేనైతే పిల్లలకైతే ఇచ్చాను అనమాట. ఇది ఈరోజు చిన్న వ్లాగ్ అండి. అప్పుడప్పుడు ఇలాంటి అల్లర్లు పిల్లలు చేస్తుంటే వాళ్ళకు కూడా చెప్పుకోవడానికి ఉంటాయి కదా మనలాగే.